సాట్లు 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 సాట్లు. పెద్దమ్మ సాటలు పెద్దమ్మ ఒక్కటి తీసుకో.
వద్దొద్దు. మాకు ఒక్కటే.
300 రూపాయలు తక్కువనే తక్కువనే.
ఏంటి?
సాట్లు ఒక్కటి తీసుకో పెద్దమ్మ. పెద్దమ్మ ఒక్కటే.
నాకు ఒక్కటే రెండు.
అయ్యో తీసుకో పెద్దమ్మ, అయిపోయినాయి.
చేసుకుంటారు.
అయ్యో అయిపోయినాయి ఇక, దగ్గర పడ్డాయి.
దగ్గర పడ్డా నాకు వద్దు.
ఆటో తెచ్చినా దగ్గర పడ్డాయి పెద్దమ్మ.
నాకు ఆడ తెచ్చినా వద్దు, నువ్వు ఉత్తగా ఇచ్చినావు.
అయిపోయినాయి పెద్దమ్మ ఇక. అయ్యో ఒక్కటి తీసుకో పెద్దమ్మ, సంచిలో పెట్టుకోటి.
రెండు వద్దు. సంచి తీసుకుని నాకు పాము వస్తుంది మళ్ళీ. సంచి తీసుకుని నాకు పాము వస్తుంది మళ్ళీ.
ఒక్కటే పెద్దమ్మ.
నాకు మళ్ళీ
ఎందుకు అంత కోపం అయితే? సాట్లు
అక్కర్లేదంటే నాకు అక్కర్లేదంటే అక్కర్లేదంటే నాకు అక్కర్లేదంటే
అమ్ముతున్నా. కొడతా కొడతా అంటారు ఎవరన్నా?
మరి నాకు అక్కర్లేదన్నప్పుడు ఏమంటే అక్కర్లేదు.
ఒక్కటి తీసుకో పెద్దమ్మ.
రెండు లేదు, అవసరం లేదు.
పుణ్యం ఉంటది, గిరాకీ లేదు.
మేము సంచి తీసుకుని మళ్ళీ అంటున్నాం.
గిరాకీ లేదు.
మేము సంచి తీసుకుని మళ్ళీ అంటున్నాం.
Ac సాట్లు.
ఏం సాట్లు వద్దు నాకు, ఆడ బాగానే ఉంది హైదరాబాద్.
ఒక్కటి తీసుకో.
ఒక్కడు కాదు, అస్సలే వద్దు నాకు.
పొద్దున్న నుంచి గిరాకీ కాలే.
కాకపోతే నన్నేం చేయమంటావు చిన్న? కాకపోతే నన్నేం చేయమంటావు చిన్న?
ఒక్కటి తీసుకో.
వద్దన్నా.
ఒక్కటే.
అరే నీకేమైనా దమాక్ పని చేస్తుందా లేదా? అరే నీకేమైనా దమాక్ పని చేస్తుందా లేదా?
అయినా నువ్వేమిట్రా, నేను ఎన్నో ఫైట్లు చేశాను, లేడీస్ ముందు చేశానా?
ఒక్కటే. అరే పెద్దమ్మ.
అరే నీకేమైనా మైండ్ పని చేయట్లేదు, ఎందుకు ఎందుకు వస్తున్నావు?
ఆటో అయిపోయింది, ఆటో తెచ్చినాం అయిపోయింది పెద్దమ్మ.
ఏమంటావు?
ఒక్కటి.
ఇక నాకు కోపం వచ్చిందంటే మంచిదాన్ని కాదు. ఇక నాకు కోపం వచ్చిందంటే మంచిదాన్ని కాదు.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire.
పెద్దమ్మ పెద్దమ్మ ఒక్కటే. ఓయమ్మ కొడతావేంది పెద్దమ్మ? ఓయమ్మ కొడతావేంది పెద్దమ్మ? సాట్లు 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 పెద్దమ్మ సాట. ఆ మొగలకి సార్కి సాట్లు. ఆ మొగలకి సార్కి సాట్లు. ఒకటి తీసుకో. Ac సాట్లు ఇవి, Ac సాట్లు ఇవి పెద్దమ్మ 350 రూపాయలే. ఒకటి తీసుకో పెద్దమ్మా. తీసుకో. డబ్బులు డబ్బులు దుడ్లు దుడ్డు ఏంది ఎవడుకుంటాడు? తీసుకున్నావా దుడ్డు? ఇక
టమాటా పడలేదు.
టమాటాలు కావాలి, సాట్లు పైసలు పైసలు పెద్దమ్మా.
పట్టుకారయ్యా పోతురా, పట్టుకారయ్యా పోతురా.
తీసుకున్నావుగా, ఎంతో అంత ఇచ్చిపో.
గాలి దానిలో వేస్తే కొడతారు వాళ్ళు. తీసుకున్నాక బేరమైనాక గట్ట అది పద్ధతి కాదు. ఒకటి తీసుకో పెద్దమ్మ, ఓ పెద్దమ్మ, ఓ బేరం ఆడినాక అట్లా పోవద్దు.
ఏంది నీ దమాకు నీకు?
మరి బేరం తీసుకుంటిగా, ఇప్పుడు తీసుకుంటిగా రెండు.
ఏమో బేరం తీసుకురా? బాగానే
ఇప్పుడు నువ్వు తీసుకోలేదా?
అరే
ఇప్పుడు రెండు తీసుకోలే, ఆడ వేసేపోతే ఒకటి రెండు తీసుకో, ఒకటి తీసుకో, తక్కువనే తక్కువనే ఒకటి తీసుకో.
తీసుకున్నావు రోడ్డు నీ దగ్గర.
ఒకటి తీసుకో పెద్దమ్మా, ఇంతో అంత ఇచ్చి తీసుకో. తీసుకున్నందుకు ఇంతో అంత ఇచ్చి,
నీకేమన్నా తమాకుందా?
అంత ఇచ్చి
నీకేమన్నా తమాకుందా?
తీసుకున్నందుకు ఇంతో అంత ఇచ్చి తీసుకో. ఇక బేరం పోతుంది పొద్దు పొద్దుగాల మా బేరం అట్లా.
అయితే ఎవడో ఇది నాకు
ఒక్క సాట తీసుకో. 80 రూపాయలు కాదు, 80 రూపాయలు కాదు, 350 రూపాయలు తీసుకున్నావుగా, మళ్ళా మాట పోతుంది అట్లా. బేరం ఆడొద్దు అట్లా. పెద్దమ్మ నవ్వుతావు, నీ ఇష్టం వచ్చినట్టు నవ్వుతావు.
నీకేమైనా దమా ఖరాబ్ అయిదా లేకుంటే చెప్పు. నీకేమైనా దమా ఖరాబ్ అయిదా లేకుంటే చెప్పు.
కాదు, నువ్వు తీసుకున్నావా తీసుకోలేదా? ఇందాక రెండు తీసుకున్నావా తీసుకోలే?
తీసుకో నీ దగ్గర సాట్లు ఏడ దొరకాయి చెల్లె?
నువ్వు రెండు తీసుకున్నావా తీసుకోలే?
రెండు చెరక నీకు ఏడ దొరకాయి అని దగ్గర.
ఈ రెండు ముట్టుకున్నా, ఈ రెండు తీసుకున్నావా తీసుకోలేదా?
ఎవరయ్యా పిచ్చి చెప్తాయిందా?
ఒకటి తీసుకో, ఒకటి ఒకటి తీసుకో, ఒకటి.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
పెద్దమ్మా ఒకటి ఒక్కటి తీసుకో పెద్దమ్మా. అరే అంత సతాయిస్తే ఎందుకు పొద్దు పొద్దు అలా తీసుకున్నాక? నువ్వు ఇలాగా తీసుకొనే తీసుకుంటే ఎందుకు సతాయిస్తున్నావు? ఒకటి తీసుకో. ఏదో Ac సాట్లు ఇగో, గాలి వస్తుందా? Ac సాట్లు ఇగో, గాలి వస్తుందా? సాట్లు పెద్దమ్మ, సాట్లు Ac సాట్లు తీసుకో ఒకటి. ఆటో తెచ్చినా అయిపోయినాయి అప్పుడే. తీసుకో ఒకటి, ఆటో తెచ్చినా అయిపోయినాయి అప్పుడే.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
పెద్దమ్మ 350 రూపాయలు ఒకటి, 350 రూపాయలకు ఒకటి. అమ్మ కొంట ఆరట. పెద్దమ్మ
మాకు వద్దు నాయన సార్,
ఒక్కటి తీసుకో, అయిపోయినాయి. ఇక నాలుగే మిగిలినాయి, సరే రెండు తీసుకోరు ఇక.
మేము ఇప్పుడే వచ్చినాం.
పెద్దమ్మ ఒక్కటి తీసుకో, ఒక్కటే తీసుకో పెద్దమ్మ. ఇక అయిపోయినాయి. ఇక పోతే ఇబ్రాపట్నం పోవాలి నేను, ఇక పోతే ఇబ్రాపట్నం పోవాలి నేను.
ఇక ఇదంతా అయిపోయినాక పోతా, జర పుణ్యం ఉంటుంది. ఇగో
వాళ్ళు ఇస్తారు కొంచెం అమ్ముకో.
నువ్వు కొనవా? మీ ఇంట్లో సాట్లు ఉన్నాయా?
ఉన్నాయి.
Ac సాట్లు ఇవి, Ac
పాటలు పెడతాను, తాళం లేదు.
సాటలు పెడతానికి తాళం లేదా?
వేసుకుందాం అరకూర.
ఒకటి తీసుకో పెద్దమ్మ, నాయనమ్మ నువ్వన్నా తీసుకో ఒక సాట.
మాకేమొద్దు కొడుక, నాకు ఇల్లే లేదు.
ఏ ఇల్లు లేని ఆగిలే టుక్కుతావు, తీసుకో పెద్దమ్మ.
మాకు వద్దు నాయన.
ఒక్కటి తీసుకో అంటే ఒక్కటే. గిరాకీ అయిపోయింది, ఆటో తెచ్చినా అయిపోయింది. ఇగో అంగడి అది ఉన్నట్టుంది ఇంతకుముందుకు అమ్మిర్రు వాళ్ళకు.
ఇగో అంత మీ కొనుగోలు దగ్గర ఉంది. మేము దూరం ఉన్నాం నాయన, మాకు దగ్గర
ఇది మోసుకోవానికి బరువు కాదు. Ac సాట, Ac సాట పెద్దమ్మ. ఓ పెద్దమ్మ ఒక్కటి తిను నాయన, జరా తిని కాదు తీసుకో నాయన.
వద్దు నాయన, వద్దు నాయన,
ఒక్కటి తిను నాయన, జరా తిని కాదు తీసుకో నాయన. నాయనమ్మ నువ్వన్నా చెప్పు నాయనమ్మ, చెరొక్కటి తీసుకోరు ఇక అయిపోతాయి రెండు, ఇంటికి తీసుకోవద్దు కానీ. నాయనమ్మ ఆమె పెద్ద నాయనమ్మ ఆమె కదా, నువ్వు పెద్దమ్మ. పెద్దమ్మ ఒక్కటి తీసుకో, బేరమన్నా రాదు,
వద్దు నాయన, మాకు వద్దు, మాకు బేరం వద్దు. తీసుకొని బేరం ఎందుకు ఆడాలి?
ఎంతో అడగరాదా? నేను 350 చెప్పినా నువ్వు ఎంత ఇస్తావో చెప్పరాదా?
వద్దయ్యా, మేము బేరానికి వచ్చినామయ్యా ఇట్లా దుకాణం.
Ac ఆటలు ఇవి. నేను బేరానికే వచ్చినా, నేను ఆట ఆడుకోవడానికి రాలే.
అయ్యో
అట్లా పెద్దమ్మ
వద్దు నాయన, మాకు బేరం ఆడి తీసుకోండి.
బేరం అన్న ఆడరాదా? గింత ఇస్తా,
ఆ బేరం ఆడితే ఏం చక్కదైనా ఒక మాట పడాలి. బేరం ఆడి అవి ఆయన ఫోటో తీసుకునేది, అవి ఆయన ఫోటో తీసుకునేది.
ఒకటి తీసుకో, ఒకటి తీసుకో, ఒకటి తీసుకో.